నలభై యాభై రోజుల్లో నూట ఇరవై నియోజకవర్గాల్ని పర్యటించే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, భూదందాలు వీటన్నిటి మీద కూడా ప్రజలకు తెలియని మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా నెలకి ఆయనకి డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ప్యాలెస్ పోతా ఉంది. అది మనం చెప్పేది కాదు, క్లియర్గా అందరికీ తెలుసు. ఇలాంటి పరిపాలన ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలించలే. ఇది ఒక జగన్మోహన్ రెడ్డి ఎంతసేపటికి కూడా దేనిలో ఆయన ప్యాలెస్ మూటల పాత చూస్తున్నాడు కానీ ఈ రాష్ట్రాన్ని గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఎక్కడ ఆయన నాలుగున్నర సంవత్సరాలు పట్టించుకోలే. అభివృద్ధి అనేది తెలియదు, అదేవిధంగా నిరుద్యోగ సమస్య తెలియదు, రాష్ట్ర పరిస్థితి తెలియదు. ఇక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ పట్టించుకోరు. ఈరోజు కండలేరు డ్యాంలో బ్రహ్మాండంగా వర్షాలు కురిసి నీళ్లు ఉన్నాయి. ఆ నీటిని నిలుపుకునే విధంగా కూడా అధికారులు చేసుకోవాలి. ఈరోజు రైతులకి నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అదేమంటే రెండు ముక్కాలు టీఎంసీ నీళ్లు ఉంది, డ్రింకింగ్ వాటర్ చాలదు అని చెప్తున్నారు. మరి ఈ అధికారులే ముందుగా ఎందుకు చెప్పలేదు రైతులకి, మీరు పైర్లు పెట్టుకోవద్దు, నీళ్లు లేవని చెప్ చెప్పాలి. అలాంటిది ఏమీ లేకుండా ఈరోజు రైతులకు నీళ్ళు ఇవ్వలేమంటే వదిలిపెట్టే సమస్యలా. వచ్చి కండలేరు డ్యాంలో కూర్చొని నిరాహార దీక్ష చేసైనా సరే రైతులకు నీళ్లు ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉండా. గతంలో మేము పరిపాలన చూశారు, ఎక్కడ కూడా నీటి కొరత లేకుండా బ్రహ్మాండంగా రైతులు పంటలు పండించుకున్నారు. నీటి కోసం ఎక్కడ ఆలోచించలా. ఎంత నీటిని నిలిపావు, నీటి తక్కువ ఉన్నా కానీ రైతులకు నీళ్ళు ఇచ్చి పండించినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. కాబట్టి మూడు టీఎంసీ నీళ్లున్నాయి, రైతులకు ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాల్సిందే. ఇవ్వని పరిస్థితుల్లో కండలేరు డ్యాంలో కూర్చొని నీళ్ళు ఇచ్చేంత వరకు వదిలిపెట్టే సమస్య లేదని చెప్పని కూడా తెలియజేస్తాం. ఇచ్చి లోకేష్ బాబు శంఖారావం పూరించిపోతా ఉన్నాడు. అదే ఎలక్షన్ కూడా, ఎలక్షన్ పోయేది కూడా అదే శంఖారావంతోనే వెళ్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
వినపడతా ఉంది. వెంకటగిరి నియోజకవర్గ టికెట్ బీసీలకు కేటాయించాలని ప్రెస్ మీట్లు మీద పెట్టి మరీ చెప్తా ఉన్నారు. ఇందులో మీ టీడీపీ నేతలు కూడా ఉన్నారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
ఇదంతా మనం చెప్పేది కాదు, పార్టీలు నిర్ణయించుకుంటాయి ఎక్కడ ఏమి వేయాలో అవి మనం చెప్పాల్సిన అవసరం లేదు. బీసీలు కూడా టికెట్లు ఇస్తారు, ఇప్పుడు ఏం లేదా, అదంతా మా నాయకుడు చూసుకుంటాడు.
అంటే నియోజక మన నియోజకవర్గంలో బీసీ ఓటర్లు అత్యధికంగా ఉన్నారనేసి ఈ నియోజకవర్గానికి బీసీ టికెట్ ఇవ్వాలి.
అదే చెప్తున్నా, అదే నాయకుడు అదే అధిష్టానం చూసుకుంటుంది.
అధిష్టానం ఎవరికి ఇవ్వాలి?
ఎవరికి ఇవ్వాలా ఎక్కడ ఇవ్వాలనేది అది అధిష్టానం నిర్ణయిస్తుంది.
ఒకవేళ అధిష్టానం బీసీ నాయకుడికి టికెట్ కేటాయిస్తే మీరు సమర్థిస్తారు సార్?
చంద్రబాబు నాయుడు ఇష్టం, అది మా ఇష్టం కాదు ఖచ్చితంగా.
సమర్థిస్తాం.